అంటే ఒక డిస్కషన్ జరుగుతుంది ఆయన ఎవరో మీకు తెలుసు మీకు తెలుసు ఆ డిస్కషన్ ఏంటంటే ఎవరైనా ఎవరైనా అంటే సూసైడ్ ఆలోచన రావడం కావచ్చు లేకపోతే ఒక మనిషి పతనం దీనికి కారణం ఏంటి ఇవాళ మార్నింగే నేను ఒక ఆయనతో మాట్లాడుతూ

ఇది నిజం ఇది ఆన్సర్ ప్రపంచంలో అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే ప్రేమ కలిగి ఉండడం ప్రేమ రావాలంటే ఏం చేయాలి వాడు నాలాంట్ అనిపించాలి అలా అని ఫీల్ అయ్యవని పండితుడు అంటారు సమలోష్టాత్మకాంచర్వభూత స పండిత పండిత డి అయిపోవడం కారణం ఏంటండి ఆ వేరు మూడ్ ఉండను మన అందరం ఒక తల్లి వేరు అనుకున్నప్పుడు వాడు వేరేలా వేయడు కదా నేను చాలా సార్లు చెప్తాను మన మూడ్ ఎలా ఉండాలి హ్యూమన్ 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 గోపెట్